Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము మొదట ఆకాశమును సృజించుము. ఆదియందు దేవుడు ఆకాశమును సృజించెను. ఆదికాండము ఒకటో అధ్యాయము ఒకటో వచనము. దేవునికి ముందుగాని లేక దేవుడు లేకుండా ఏదైనాను ఉన్నట్లు గాని మనము కనుగొనుటలేదు. నిశ్చయముగా దేవుడు లేకుండా ఏదియు ఉండబోదు, కలుగదు. వాస్తవముగానైతే దేవుడు లేకుండా లేక దేవుని యొద్ద నుండి రాని ఏ ఆనందమైనను, ఐశ్వర్యమైనను, ఆరోగ్యమైనను ఎన్నడూనూ నిజవస్తువుగా ఉండ సాధ్యము కాదనున్నది రుజువుపరచబడిన సత్యమై ఉన్నది. దేవుడు నిత్యుడైనందున దేవుని యొద్ద నుండి వచ్చు ప్రతీదియు నిత్యం యొక్క అభిరుచి కలిగి ఉండును. దేవుని యొక్క ప్రథమ సృష్టి ఆకాశమే కాని మరేదియు కాదు. దానికి తదుపరే ఇతర సృష్టి యావత్తు అనగా ఏవైతే ఆహ్లాదకరములై ఉన్నవో, ఏవైతే అన్ని విధములుగా పూర్ణమై ఉన్నవో అవన్నీ కలగజేయబడినట్లుగా చూడగలము. మన యొక్క మనస్సులో, హృదయములో, ఇంటిలో ప్రతి చోట అన్నిటికంటే మొదటిగా పరలోకమే సృజింపబడవలనను ప్రధానమైన సత్యమును ఇది మనకు బోధించుచున్నది. అప్పుడు మన జీవితములో ప్రతిదియు సరైనదిగాను పరిపూర్ణమైనదిగాను ఉండును. దేవుడు మొట్టమొదట చేసినది సృష్టించుటయే తప్ప సంస్కరణయో మరమ్మత్తు చేయుటయో కాదు. ఒక పాపి యొక్క జీవితములో కూడా దేవుడు చేయు మొదటి క్రియ ఒక నూతన హృదయమును, ఒక నూతన మనస్సును సృజించుటయై ఉన్నది. ఇదిగో సమస్తమును క్రొత్తవాయును. మొదట ఆకాశము, అటు తరువాత భూమి అను దేవుని యొక్క సంకల్పము ఇప్పుడు కూడా అదే రీతిగా ఉన్నది. ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అనగా పరలోక విషయములు, అప్పుడు అవన్నీయు అనగా భూసంబంధమైన కార్యములు మీకు అనుగ్రహింపబడును. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.